ఇది కేవలం ఒక దేవాలయం కాదు, ఇది శైవ భక్తుల కలల యాత్రా స్థలం. ఇది ఒక చరిత్ర, ఒక శక్తిపీఠం, Jyotirlinga క్షేత్రం. శ్రీశైలం అనగానే మనసు చాలా ప్రశాంతమవుతుంది. శ్రీశైలం అంటే పరమశివుని పవిత్ర నివాసం. శ్రీశైలం అంటే ప్రకృతి, శిల్పకళ, భక్తి, చరిత్ర అన్నీ కలిసిన ఒక గొప్ప పుణ్యక్షేత్రం. నల్లమల్ల అడవుల మధ్య, కొండలపై, మేఘాలు తాకే స్థలంలో, నదులు గలగల మధ్య ఒక దేవుడు తన కుమారుని కోసం ఎదురు చూశాడు. అమ్మవారు అలాగే అయ్యవారు తన కుమారుడి కోసం నాలుగు దిక్కులు చాలాసేపు వెతికారు. ఆ తల్లిదండ్రులు శివపార్వతులు, ఆ కుమారుడు కార్తికేయుడు. ఇది శ్రీశైలం. అక్కడ ఉన్న లింగం స్వయంగా వెలిసింది. అక్కడ ఉన్న శక్తి ఆకాశాన్ని దాటి ప్రవహిస్తుంది. అక్కడికి వెళ్ళే ప్రతి అడుగు పాపాలు కడిగివేస్తుంది. ఇక్కడ శివుడు మల్లికార్జునుడుగా ఉన్నాడు. ఇక్కడ అమ్మవారు భ్రమరాంబిక దేవిగా వెలిశారు. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి, అలాగే 18 శక్తి పీఠాలలో ఇంకొకటి. ఇక్కడికి వచ్చినవాడు కేవలం పుణ్యం సంపాదించడు, మోక్షాన్ని పొందుతాడు. ఇది మన శ్రీశైలం, పవిత్రమైన శైవక్షేత్రం, శక్తి స్థానం, అలాగే భక్తి తీర్థం. శ్రీశైలం ఎక్కడ ఉంది? శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నల్లమల్ల అడవుల్లో, కర్నూలు జిల్లా సరిహద్దుల్లో ఉన్న పవిత్ర స్థలం. ఇది నల్లమల్ల అడవుల మధ్య 457 మీటర్ల ఎత్తులో ఉంది. శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయం ఇది ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి మరియు 18 శక్తి పీఠాలలో ఇంకొకటి. ఇక్కడ ఉన్న లింగాన్ని మల్లికార్జున అంటారు. ఇక్కడ రూపం శివుడు. అమ్మవారిని భ్రమరాంబికదేవ అంటారు. ఆమె ఒక శక్తి పీఠంగా గుర్తించబడింది. ఈ దేవాలయ నిర్మాణం వచ్చి చారిత్రక ఆధారాల ప్రకారం ఇది శాతవాహన కాలంలో 1వ శతాబ్దం మొదటిగా నిర్మించబడింది. తరువాతి కాలంలో చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు దీన్ని అభివృద్ధి చేశారు. శిలాశాసనాలు అలాగే దైవిక చరిత్ర ప్రకారం ఇక్కడి శాసనాల ప్రకారం చాళుక్య రాజులు మొదటగా దేవాలయాన్ని నిర్మించారు. విజయనగర సామ్రాజ్యంలో శ్రీకృష్ణదేవరాయలు గోపురాల నిర్మాణానికి ఎంతో కృషి చేశారు. ఈ శ్రీశైలంలో పార్వతీ పరమేశ్వరులు ఎందుకు కొలువై ఉన్నారంటే దాని వెనుక ఒక కథ ఉంది. ఆ కథలు కేవలం వినిపించేందుకు కాదు, అనుభవించేందుకు. అదొక ఆధ్యాత్మిక ప్రయాణం. శివుడు, పార్వతీదేవి, కుమారస్వామి మధ్య జరిగిన ప్రేమ, బాధ, త్యాగం, ఆశీర్వాదాల కథ.
అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు పరమశివుడు పార్వతీదేవికి ఇద్దరు కుమారులు పుట్టారు. ఒకరు శ్రీ గణపతి, మరొకరు శ్రీ కుమారస్వామి. ఒకరోజు తల్లిదండ్రులు ఇలా చెప్పారు, మీలో ఎవరు ముందు ప్రపంచాన్ని చుట్టి వస్తారో వాళ్ళకే మొదటిగా వివాహం చేస్తామని చెప్పారు. అప్పుడు కార్తికేయుడు తన వాహనమైన నెమలి మీద స్వయంగా ప్రపంచాన్ని చుట్టేందుకు బయలుదేరాడు. కానీ గణపతి మాత్రం ఏం చేశాడంటే, వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఇలా అన్నారు, మీరిద్దరూ సమస్త జగత్కి తల్లిదండ్రులు, మీ చుట్టూ తిరిగితే ప్రపంచం చూసినట్లే. ఈ ధ్యాన బుద్ధిని చూసిన శివపార్వతులు గణపతికి విజయంతో పాటు సిద్ధిలక్ష్మిని కూడా పెళ్లి చేసి దీవించారు. ఇది విని కార్తికేయుడు ఎంతో బాధపడ్డాడు. తన కోపం, నిరాశతో తూర్పు దిక్కు ఉన్న కైలాసం వదిలేసి దక్షిణ దిశగా ప్రయాణించి నల్లమల్ల అడవుల్లోకి వచ్చాడు. అక్కడ ఒక కొండపై తన శాంతి వెతుకుతూ తపస్సు చేశాడు. ఈ విషయం తెలుసుకున్న శివపార్వతులు తమ కుమారుని చూసేందుకు అదే అడవుల్లోకి వచ్చారు. కుమారస్వామి మాత్రం వారిని కలవడానికి ఇష్టపడలేదు. కానీ అక్కడే శివపార్వతులు విగ్రహాల్లాగా కుమారుని కోసం ఎదురుచూస్తూ ఉండిపోయారు. ఈ స్థలమే పవిత్ర క్షేత్రం శ్రీశైలం. ఇక్కడ శివుడు మల్లికార్జున స్వామిగా, అమ్మవారు భ్రమరాంబిక దేవిగా వెలిశారు. కార్తికేయుడు తన తపస్సుతో శ్రీశైలం పర్వతంపై శిఖరంబడి అనే ప్రదేశంలో స్థిరంగా ఉన్నాడని పురాణాల్లో ఉంది. అందుకే అక్కడ శిఖర దర్శనం అనేక పవిత్ర ప్రదేశం ఉంది. అక్కడి నుండి మల్లికార్జున స్వామిని దర్శిస్తే పుణ్యఫలం 100 రెట్లు వస్తుందని చెబుతూ ఉంటారు. ఇది కేవలం జ్యోతిర్లింగ స్థలం మాత్రమే కాదు, ఒక కుటుంబం అనుబంధం నిలిచిన ప్రదేశం. తండ్రి కుమారుడి కోసం వచ్చింది. అందుకే ఈ క్షేత్రం కుటుంబ సమ్మేళన స్థలంగా భావించబడుతుంది. అమ్మవారు కూడా ఇక్కడే వెలిసినందుకు ఇది శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. ఈ ఆలయ ప్రాకారానికి నాలుగు వైపులా 4 గోపురాలు ఉన్నాయి. వీటిలో శ్రీకృష్ణదేవరాయలు కట్టించిన గోపురం తూర్పు వైపున ఉన్నది. ఆ తరువాత దక్షిణ గోపురమును విజయనగర చక్రవర్తి రెండవ హరిహర రాయలు నిర్మించారు. ఇది హరిహర రాయల గోపురంగా పిలువబడుతుంది. ఉత్తరం వైపు గోపురాన్ని శివాజీ 1677 సంవత్సరంలో కట్టించాడు. ఇది శివాజీ గోపురంగా పిలువబడుతుంది. ఇక పశ్చిమ వైపున్న గోపురం ఇటీవలే 1966వ సంవత్సరంలో శ్రీశైల దేవస్థానం వారు కట్టించారు. దీనికి బ్రహ్మానంద గోపురం అనే పేరు పెట్టారు. ఈ ఆలయ ప్రాంగణం 2,79,300 చదరపు అడుగుల వైశాల్యం, 20 అడుగుల ఎత్తులో కోట గోడ లాంటి ప్రాకారం కలిగి ఉంది. దీనికి 8 దిక్కుల్లో అష్టభైరవులు ఉన్నారు. ఈ ప్రాకార శిలలన్నిటి ఎక్కి అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. పార్వతి కళ్యాణం, దేవతలు, రాక్షసులు, క్షీరసాగర మదనం, భక్త కన్నప్ప కథ, అలాగే శిబి చక్రవర్తి, మార్కండేయుడు వృత్తాంతం, తారకాసురి సంహారం, అలాగే దక్షిణ గోడపై దక్షిణయజ్ఞం, గణపతి నాట్యం చేస్తుంటే హనుమంతుడు వేణువు ఊదటం, దశభుజుడు గణపతి విగ్రహం, అలాగే శివుని కళ్యాణం, గజేంద్ర మోక్షం, శ్రీకాళహస్తి మహత్యం, అలాగే లింగోద్భవం, అలాగే ఉత్తరం గోడపై శివతాండవం, గాంధర్వ నృత్యం, యమ, ఇలా మరెన్నో శిల్పాలు విశేషంగా భక్తులను ఆకట్టుకుంటున్నాయి.